హలో బాపు, చాయ్ చెప్పే, తొందర రమ్మని గంగన్నను. బాపు, చాయ్ తెమ్మని చెప్పే గంగన్నను. ఇంగ్లీష్ ఉందా? ఇంగ్లీష్ ఏం కాదు.
ఇంకా.
ఇది ఒకటి కదా స్టవ్కి. అన్నాను. కమాన్, రండి పిల్లలు, ఉండండి. చలో. డబల్.
Thank you.
Okay అండి. సిక్స్ మంత్స్ అవుతుందా? Very good. కమాన్. ఇంకెవరైనా? కోరుట్ల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ నరేష్. నేను acupuncture and cupping therapy, physiotherapy, అనువంశిక ఆయుర్వేదంలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను నేను. అయితే ఇది ప- ప్రతి పుష్యమి నక్షత్రం రోజు స్వర్ణప్రాశ మా ఆయుర్వేదిక్ స్టోర్లో వేయబడును. అయితే ఈ స్వర్ణప్రాశ అంటే స్వర్ణ భస్మము అండ్ ఘృతము, హనీ కలిపి చేస్తామండి. ఇది పిల్లలకు పుట్టిన నెల పిల్లల నుండి పదహారు సంవత్సరాల వరకు, పదహారు సంవత్సరాల పిల్లల వరకు వేయవచ్చు. ఇది ఇది వేయడం వల్ల పిల్లల బుద్ధి, మేధస్సు, జ్ఞాపక శక్తి మరియు శారీరక బలం, మానసిక బలం చాలా బాగా మెరుగుపడుతుంది. ఇది ప్రాచీన కాలంలో వేసేవారు. కానీ ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుండి ఎప్పుడైతే ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వృద్ధిలోకి వచ్చిందో దీని మీద ఇది కుంటుపడిపోయింది. That ayurvedic ప్రాక్టీస్ చేసే డాక్టర్స్ వేయకపోవడం వలన ఇది వెనకబడిపోయింది. దీన్ని మేము ముందుకు తేవాలి అనే ఉద్దేశంలో పిల్లలకు విటమిన్ డి త్రీలు అని, ఐరన్ అని, కాల్షియం అని ఎన్నో రకాల మెడిసిన్స్ ఇస్తున్నారు. అవన్నీ దీంట్లో వస్తుంది. ప్రతి పుష్యమి నక్షత్రం రోజు అంటే ఇరవై ఏడు రోజులకు ఒకసారి వస్తుంది ఈ పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం రోజే ఎందుకు వేయాలి? ఇది బంగారంతో తయారు చేస్తారు కాబట్టి పుష్యమి అనేది బంగారంకు సంబంధించిన నక్షత్రం. అయితే పిల్లలు బంగారం లాగా మెరుగుపడతారు కాబట్టి పుష్యమి నక్షత్రం రోజు వేయాలి అని చెప్పేసి అని మా ఈ కోరిక. అండ్ మేము ఇది పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి నుండి స్టార్ట్ చేసామండి. చాలా మంది one fifty to two hundred members పిల్లలు వస్తున్నారు. చాలా బాగుంది. ఒక్కొక్కరి రిజల్ట్ చెప్తా ఉంటే కాళ్ళు నడవలేని వాళ్ళు నడుస్తున్నారు. జలుబు దగ్గు ఊరికి ఊరికే రికరెంట్గా వచ్చేవాళ్ళు తగ్గింది అని తగ్గింది మేడం అని అని చెప్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా మందికి తగ్గినాయి అని అని చెప్పేసి చెప్పారు. నా దగ్గర వీడియోస్ అవన్నీ ఉన్నాయి. పిల్లలకు చాలా బాగా ఒక ఇద్దరు బాబులు అయితే నడవలేకపోయారు, వాళ్ళు నడుస్తున్నారంట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దీంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అందరు పిల్లలు దీన్ని వేయించుకోవాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. చాలా ఉంది మా దగ్గర, ఇంకా చేయాలి అనే కోరిక ఉంది. కాకపోతే మేము ఎక్కడా ఇప్పటి వరకు మేము యాడ్స్ ఏమి ఇవ్వలేదు, పబ్లిసిటీ ఏమి ఇవ్వలేదు. ఉదయం పత్రిక విలేకరి గారు వాళ్ళ పిల్లలకు వేయిస్తున్నారు అండ్ షికారి గోపి గోపికృష్ణ గారు కూడా వేయిస్తున్నారు. వాళ్ళ వల్లనే ఇది ముందరికి వస్తుంది. కానీ మేము ఎప్పుడు వాళ్ళకేం చెప్పలేదు, వాళ్ళు సొంతంగా దీని బెనిఫిట్స్ నచ్చి వాళ్ళు వేస్తున్నారు. ఇవాళ ఉదయం పత్రిక విలేకరి సార్ తనే సిటీ కేబుల్ గణేష్ అన్నయ్యని తీసుకొచ్చారు ఇక్కడికి. మేము మేము పబ్లిసిటీ చేయాలి అనేది కాదు, ఒకరి ఒకరి నుండి ఒకరికి మౌత్ టు మౌత్ రావాలి అనని మా ఈ కోరికను మన్నించాలి.